Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 10వ వచనము. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని. ఈరోజు మన జీవితంలో పౌలు గారు పొందినటువంటి సాక్ష్యము గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. పౌలు గారు తన జీవితంలో దేవుని యొద్ద నుండి ఎలాంటి కృప పొందుకున్నారో ఆ కృప ఆయన పట్ల ఎన్నడూ వ్యర్థము కాలేదు. ఆయన పొందుకున్నటువంటి దేవుని కృప విషయమై ఒక సాక్ష్యము కలిగి ఉన్నాడు. అంతేకాకుండా పౌలు గారు అంటున్నారు, నేను అపోస్తులందరికంటే, యేసు ప్రభు వారి శిష్యులందరికంటే కూడా నేను చాలా తక్కువ వాడను, అయినప్పటికీ కూడా నేను వారందరికంటే కూడా ఎక్కువగా ప్రయాసపడ్డాను అని చెప్పుచున్నారు. ఈరోజు మన జీవితంలో మనం ఆలోచించినట్లయితే దేవుని కృపను పొందుకోనటువంటి మనుషులు ఎవరూ కూడా లేరు. మనం సజీవముగా ఉన్నామంటే దేవుని కృప, ఆరోగ్యముగా ఉన్నామంటే దేవుని కృప, ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేస్తూ సంతోషంగా కుటుంబాన్ని గడుపుతున్నాము, ఈ జీవితాన్ని ఇలా గడుపుతున్నామంటే అది కేవలము దేవుని కృప. దేవుని కృప ద్వారా ఇల్లు కట్టుకున్నాము, దేవుని కృప ద్వారా చక్కటి వాహనములేమి, చక్కటి వివాహములేమి, ఉద్యోగములేమి, పిల్లలు, గర్భఫలాలు సమస్తము కూడా దేవుని కృప ద్వారా మనకిచ్చారు. ఆత్మీయ జీవితంలో కూడా ఆత్మ సంబంధమైన వరములు పొందుకున్నాము. బైబిల్ చదివే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో ఇవన్నీ దేవుని కృప మన మీద ఉండబట్టే మనం పొందుకొని ఉన్నాము. ఈ కృపను బట్టి మనం ఎలా ఉండాలి అని అంటే పౌలు గారు ఇస్తున్న సాక్ష్యమును బట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఏమనంటే ఆ కృప మన ఎడల నిష్ఫలము కాకుండా ఉండాలి. దేవుని కృప పొందుకున్న మనము పౌలు గారి సువార్తలో ఆయన అనేకులకు కూడా ప్రయాసపడ్డాడు. ఆయన రాజ్యము నిమిత్తము అనేకులను రక్షించే విధముగా దేవుని సేవ కొరకు ప్రయాసపడ్డాడు. ఈరోజు నీవు పొందుకున్న కృప విషయమై నీవు కూడా అనేకులను దేవుని రాజ్యంలోనికి చేర్చే వారిగా మనం జీవించాలి. మనము కూడా సాక్ష్యం ఇచ్చే జీవితం కలిగి ఉండాలి. కాబట్టి పౌలు గారి జీవితంలో ఆయన పొందుకున్న కృప ఎలాగైతే నిశ్చయముగా నిలబడి ఉన్నదో అలా మన జీవితంలో కూడా ఆ కృప మన ఎడల నిష్ఫలము కాకుండా కృప కొరకు సాక్ష్యం ఇచ్చే వారముగా మనందరము కూడా ఉందుముగాక. ఆమేన్.